Welcome to my channel Noora kitchen. Chicken కూర చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. సంగటి లేకైనా వైట్ రైస్ కలర్ రైస్ లేకైనా చాలా బాగుంటుంది. ఈ చికెన్ కూర తయారీ విధానం చూద్దాం. చికెన్ను శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కల్లుప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. మిక్సీ జార్లో కొబ్బరి, చెక్క, లవంగ, యాలకులు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. చికెన్లో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా వేయించుకోవాలి. ఉప్పు పసుపులో బాగా వేగాలి. చూడండి, ఇలా కలిదిప్పుకోవాలి. మిక్సీ పట్టుకొని ఎర్రగడ్డ ముక్కలు, అల్లం తెల్లగడ్డ పేస్ట్, నీళ్ళు వేసి మెత్తగా కొట్టుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఎర్రగడ్డలు కొన్ని చికెన్లో వేసుకోవాలి. ఈ పేస్ట్ పక్కన పెట్టుకొని అదే మిక్సీ జార్లో టమోటా ముక్కలు ఇలా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చికెన్ హై ఫ్లేమ్లో వేయించుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలి. పచ్చి వాసన పోయేట్టుగా బాగా వేగాలి. ఇలా వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేగాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. ఇలా కలిదిప్పుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగాలి. ముందుగా మిక్సీ పెట్టుకున్న టమోటా పేస్ట్ కూడా వేసేయాలి. పచ్చి వాసన పోయేట్టుగా బాగా వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగాలి. మంచి స్మెల్ వస్తుంది వేగుతుంటే. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఇలా బాగా వేగాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగాలి.
కూరకు సరిపడా ఎసురు వేసుకోవాలి. ఇలా కలిదిప్పుకోవాలి. కాస్త ఉడికితే ఎసురు చిక్కబడుతుంది. చూడండి, ఉడకాలి. ఇలా ఉడకాలి. చూడండి, ఇలా ఉడకాలి. ఉడికిపోయింది. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక పారి ట్రై చేయండి. చక్కగా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ చికెన్ కూర రైస్, రోటీ, సంగట్లేకైనా కలర్ రైస్ లేకైనా చాలా బాగుంటుంది. Thank you for watching video.